ఆర్టీసీ నెల్లూరు జోనల్ చైర్మన్ బిజెపి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ, ఆర్టీసీ ప్రజలతో సంబంధం కలిగిన సంస్థ. గత ప్రభుత్వంలో ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. కార్మికుల అభివృద్ధి సంక్షేమాన్ని గత ప్రభుత్వం వదిలేసింది. కార్మికుల అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తాం. ఆర్టీసీకి కొత్త బస్సులు, సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా పనిచేస్తాం. కేంద్రం ద్వారా నిధులు సంపాదించి మన ప్రాంతంలో ఆర్టీసీ అభివృద్ధికి తోడ్పడతాం. ఆర్టీసీ మెరుగైన సంస్థగా పనిచేసే విధంగా కృషి చేస్తాం. ఈ నెల 21న విఆర్సీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆర్టీసీ వరకు ర్యాలీగా వెళ్లి ఆర్టీసీలో ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ కార్యక్రమానికి చాలా మంది అతిథులు కూడా వస్తున్నారు.
అయితే సమర్థవంతంగా తనకిచ్చిన యొక్క ప్రభుత్వ బాధ్యతను నిర్వహించే పూర్తి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయన్న విషయం చారిత్రాత్మక సత్యం. ఆయన ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఎంపికైన తర్వాత అందరూ ఆయన ఎలా పోయి శుభాకాంక్షలు చెప్తుంటే నాలాంటి వాడికి ఆశ్చర్యం కలిగించే అంశం, జిల్లాలో తనతో పాటు సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగ పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని రావడం అనేది, ఆఖరికి మాలో మాకు పెద్ద దిక్కుకున్న గడ్డం లక్ష్మణ గారు పరంపదించారు.
పైకి ఎత్తేస్తే నేను ఆడ తీయాల ఎందుకు?
వారి కుటుంబ సభ్యుల్ని, అది ముంగమూరు
నేను ఆయన తీయాల, ఇప్పుడు సరిపోయింది.
దశరథరామరెడ్డి కుటుంబాన్ని, వీళ్ళందరూ మాకు సీనియర్లు, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించేటప్పటికి జిల్లా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజం కలిగింది. ఇటువంటి నాయకత్వం అవసరం అని చెప్పి జిల్లాలో చర్చ కూడా జరుగుతుంది. ఆయన నెల్లూరు జిల్లా ఆర్టీసీ పదవిని అనుసరించి నెల్లూరు జిల్లాలో ఏ విభాగంలో సరే బీజేపీ కార్యకర్తలకు అండగా ఉండి ఆయన సహాయం చేసే భావన ఉంది కాబట్టి ఆయనకి రీజనల్ చైర్మన్ ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో హాజరవుతారు. ముహూర్తం అసెంబ్లీ ఉన్నటువంటి సమయం కాబట్టి పెద్దలు నారాయణ గారు కానీ, పెద్దలు రామనారాయణ గారు కానీ వాళ్ళు రానటువంటి ఒక పరిస్థితి, వాళ్ళు మాకు ఆశీస్సులు అందించారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున వాళ్ళందరూ కూడా మనతో కలిసి పనిచేయడానికి కోసం నేను ముందుగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదే రకంగా నాతో పాటు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదే రకంగా అక్వా అథారిటీ చైర్మన్ అయినటువంటి మిత్రులు వెంకటరమణారెడ్డి గారు కానీ, మన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి, వీళ్ళంతా కూడా మాతో పాటు బాధ్యతలు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తారు. అదే రకంగా మాకు పనబాక కృష్ణయ్య గారు మా కుటుంబ సభ్యులు, ఆయన కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఇట్లా అనేక మందితో నాకు ఉన్నటువంటి పరిచయాల కారణంగా రాజకీయాలకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ అయినప్పటికీ ఎవరైనా సరే వాళ్ళతో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించి మా కార్మికులు, మా కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్టీసీ కార్మికులకు కానీ ప్రజలకు కానీ మేలు చేయడానికి కోసంగా శక్తి వంచన లేకుండా తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదే రకంగా 21వ తారీఖు ఉదయం మన అంబేద్కర్ పెద్దలు వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి నేరుగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వెళ్ళి ఊరేగింపుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా అక్కడికి వెళ్తాం. జనసేన నుంచి కూడా మా మిత్రుడు విఆర్ కాలేజ్ స్టూడెంట్ లీడర్ ఆయన కూడా మా అజయ్ గారు, ఆయన ప్రత్యేకంగా వారు కూడా వస్తానని చెప్పడం జరిగింది. హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఆయన. ఇలా అనేక మందితో మాకున్నటువంటి వ్యక్తిగత సంబంధాల కారణంగా ఎంతో కొంత ప్రజలకి, మన జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా మనం మన యొక్క శక్తి మేరకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా, మీ యొక్క సహకారం ద్వారా, మీ సలహాల ద్వారా నేను చేయగలిగినటువంటిది శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ప్రమాణ స్వీకారానికి కూడా మీరందరూ రావాలని, మీ అందరూ కూడా మాకు సహకరించాలని రాబోయే 2 సంవత్సరాలు కూడా ఆ రకంగా మీ అందరితో కోరుకుంటూ ప్రయత్నం చేస్తున్నాను. మరొక విషయం నాకు చాలా సంతోషం ఇచ్చింది. మా యొక్క పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, సుజనా చౌదరి గారు, విష్ణుకుమార్ రాజు గారు నా ఫ్లోర్ లీడరు, వీళ్ళందరూ కూడా నా సీనియారిటీని గుర్తించి నన్ను దగ్గర పెట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళినటువంటి సందర్భంలో వారు చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే మా సీనియర్ నాయకులు అంటే నాకు తెలుసు, 2 సార్లు మనం టికెట్ ఇచ్చాము నాకని చెప్పి భుజం తట్టి ప్రోత్సహించినటువంటి పరిస్థితి నేను మరువలేనిది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో పెద్దలు ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో ఈ ప్రాంతంలో ఈ 3 పార్టీలు, మా పవన్ కళ్యాణ్ మన ఉప ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో కలుస్తాను. అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలా. మా పెద్దలు నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి మా యొక్క రాజకీయంగా మా వెంకయ్య నాయుడు గారు పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. మా యొక్క గవర్నర్ ఎవరైతే హరిబాబు గారు ఉన్నారో వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అనేక మందితో మాట్లాడాను. ఇంద్రసేనారెడ్డి గారు మా గవర్నర్ గారు, ఆయన కూడా నాకు మార్గదర్శకులు. కిషన్ రెడ్డి గారు నాతో కలిసి పనిచేశారు. బండి సంజయ్ గారు పనిచేశారు. వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో నెల్లూరుకు వస్తారు. వారు అనేక మంది మన ప్రాంతంలో మనతో కూడా కలిసిమెలిసి పనిచేస్తారు. ఆ రకంగా ఒక బ్రిడ్జిగా నేను ఉంటానని, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మీ ద్వారా కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మా పార్టీలో ఇది కార్యకర్తలకు ఇచ్చినటువంటి గౌరవం. కాబట్టి నా ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక మంది చాలా సంవత్సరాలు పనిచేశారు. ఇక్కడ పార్టీ అధికారంలో రాలేదు కాబట్టి అనేక ఇబ్బందులతో సతమతం అవుతున్నటువంటి కుటుంబాల్ని కలవాల్సినటువంటి పరిస్థితి నాకుంది. మా పెద్దలు ఆంజనేయ రెడ్డి గారిని కానీ, అదే రకంగా సురేందర్ రెడ్డి గారిని కానీ, మా కరణం భాస్కర్ కానీ, లేదా మా సంఘ పెద్దలను కానీ, లేకపోతే మా భరత్ కుమార్ కానీ, మా రమేష్ గారిని, ఇలా అనేక మంది కొన్ని కొన్ని సంవత్సరాల పార్టీ కోసం పనిచేసినటువంటి కుటుంబాలు ఉన్నాయి. మా దూరు శేషయ్య గారిని ఇక్కడ ఫౌండర్ ఆయన, అలా ఒకరు నా క్లాస్మేట్, అంటే నేను ఆంజనేయ రెడ్డి.
రీజనల్ ఇన్ఛార్జిగా నుంచి నాకు పరిచయం అన్న. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు చేస్తూ పార్టీని చాలా బలోపేతం చేసినటువంటి వ్యక్తి. మామూలుగా నెల్లూరు జిల్లాలో మేము ఈ ఊరికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది సురేష్ అన్న ఒక్కళ్ళే. సురేష్ అన్న అంటేనే బీజేపీ అనే విధంగా ఆ రోజుల్లో ఉన్నది. అటువంటి టైంలో నన్ను బీజేపీలోకి వారు ఆహ్వానించారు. కానీ ఆ రోజు నా కుటుంబ పరిస్థితుల రీత్యా నేను రాలేకపోయినప్పటికీ ఈరోజు అన్నతో కలిసి పనిచేయడం అనేది నిజంగా నా అదృష్టం. దేశం కోసం, ధర్మం కోసం కట్టుబడి ఈరోజు కూడా ఎటువంటి వ్యాపారాలు కానీ ఎటువంటి ఇది లేకుండా పార్టీ కోసమే ఆయన పనిచేసినటువంటి వ్యక్తి. వారికి ఈ విధంగా ఇవ్వడం అనేది సముచిత న్యాయం. ఇంకా ఆయన మరింత పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళి మా అందరికీ ఆయన మార్గదర్శిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసి.